ఇక మొదలైందుల్లా. గిలాసల షాయి నీళ్ళే కాదు, ఇది అది అని తేడా లేకుండా అన్ని పోసుకోవచ్చు అన్నట్టు, ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా లేకుండా అన్ని పార్టీలకెంచి అన్ని నియోజకవర్గాలకెంచి అందరు లీడర్లు లైన్లు కట్టి మరీ కండువ కప్పించుకునే కార్యం మొదలైందిగా. పంక పార్టీలకెంచి జనసేనల చేరికైన బాలినేని సారు ముచ్చట పురాగ చూద్దాం పాన్రిగా. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు సామినేని ఉదయభాను, కిలారి రోశయ్యతోటి పాటు ఇంకా చాలా మంది మంగళగిరి ఆఫీస్ల గిలాసా పార్టీ కండువ కప్పుకున్నారు. అచ్చినోళ్ళకి అచ్చినట్టు జనసేనాని పవన్ సారు కండువలు కప్పితే, అచ్చినోళ్ళు అచ్చినట్టు పూల కుండీలతోటి పాటు దేవుళ్ళ ఫోటోలు ఇచ్చిర్రు పవన్ సార్కు. ఇక అటెన్కాల అందరు కలిసి ఫోటోలు దిగిర్రు. అచ్చే నెలల ఒంగోళ్ళ పెద్ద సభ పెట్టి చాలా మందితోటి పార్టీల చేరికైదామనుకున్నాడట బాలినేని సారు. కానీ గిప్పుడున్న పరిస్థితుల్లో గట్ల పెద్ద పెద్ద సభలద్దు, పార్టీ ఆఫీస్కే వచ్చి కండువ కప్పుకో అన్నాడట జనసేనాని పవన్ సారు. పార్టీల చేరిక కాక మున్పే పెద్ద షాకిచ్చిండు కదా పవను అని మనసులో అనుకున్నాడో ఏందో గాని బయటకైతే ఏమనకుంటా పవన్ సార్ మాట మీద పార్టీ ఆఫీస్కు పోయే కండువ కప్పుకున్నాడు. ఇక మరి ఈ గిప్పటి సంది ఒంగోలుల పంక పార్టీ వర్సెస్ గిలాసా పార్టీ ఉంటదో లేకపోతే గిలాసా పార్టీ వర్సెస్ సైకిల్ పార్టీ ఉంటదో చూడాలి.